నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Patancheru పట్టణంలో టూకే రన్ ఫ్రీ పొల్యూషన్ అనే నినాదంతో ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో MDR ఫౌండేషన్ ఆధ్వర్యంలో, ఫౌండేషన్ కో ఫౌండర్ పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో pollution free Patancheru two K run పట్టణంలో నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జెండా ఊపి టూకే రన్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, నిజమైన కోటీశ్వరులు అంటే ఆరోగ్యంగా ఉన్నవాడే కోటీశ్వరుడు అని MDR ఫౌండేషన్ కో ఫౌండర్ పృథ్వీరాజ్ మాట్లాడుతూ, మనం పొల్యూషన్ను క్రియేట్ చేయకుండా మొక్కలు నాటి రాబోయే తరానికి ఆక్సిజన్ అందించేలా పొల్యూషన్ లేని ప్రపంచాన్ని అందిద్దాం. మనం ఆరోగ్యంగా ఉండి భావితరాలను ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నం చేద్దాం. మా తాతలు, మా నాన్న, మేము ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళమని, పటాన్చెరు చరిత్ర గురించి నాకు తెలుసు అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు టూకే రన్ నిర్వాహకులు పృథ్వీరాజ్ గారు, వారి బృందము, అలాగే వేదికపై ఆసీనులైన సోదరులు, టూకే రన్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్న సోదరిమణులు, సోదరులు, చిన్నారులు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు. మంచి ప్రోగ్రాం తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రోగ్రాం అనేది నేను చిన్న అడ్వైజ్ చేసిన, ఈ రోడ్డు మీద కొంత ఇబ్బంది అయిందేమో, సో జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ మన ఓఆర్ఆర్ సర్వీస్ పెడితే డిస్టర్బ్ లేకుండా ఉంటా అని చెప్పినట్టు ఏ మాత్రం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వెహికల్స్ వస్తూ ఉంటాయి, చిన్నపిల్లలు ఉన్నారు, మీరందరూ ఎక్కడ ఒక క్రమశిక్షణ పద్ధతితో మీరు ఈ టూకే రన్ విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతం
లోగోలు వస్తున్నాయి అన్ని.
ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే నాడు పటాన్చెరులో two K run pollution free Patancheru అనే కార్యక్రమం చేయడం జరిగింది.
టెన్ టీవీ నేను అసలు.
ఈరోజు మరి ఎన్నో కాలనీస్, ఎంతో మంది, ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ participants ఈ టూ కే రన్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ పొల్యూషన్ ఫ్రీ పటాన్చెరు అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని, ఆ ఇనిషియేటివ్ తోటి లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి పటాన్చెరులో ఎయిర్ పొల్యూషన్ కానీ వాటర్ పొల్యూషన్ కానీ దాని గురించి అవేర్నెస్ గురించి ప్రతి ఒక్కరూ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ పటాన్ చెరువులో ఉండే ఈ పొల్యూషన్ కానీ ఏదైనా మ్యాక్సిమం అంతా ఆ, తక్కువైపోయింది. మరి మా పాస్ట్ సీఎం కానీ కరెంట్ సీఎం కానీ ఇద్దరు కూడా ఇండస్ట్రియల్ రీలొకేషన్ ప్రోగ్రామ్ గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టినారు. కానీ ఇంకా seventy percent of the industries మా లొకాలిటీలో ఉన్నాయి, మా ఓవరాల్ లోపల ఉన్నాయి. కాబట్టి మా మా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఈ ఇండస్ట్రియల్ కూడా రీలొకేషన్ ప్రోగ్రామ్ కూడా కొద్దిగా స్పీడప్ చేసి అన్నిటిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా అవుటర్ రింగ్ రోడ్ అవతలకి చేర్చాలని మేము కోరుకుంటూ, ఇదే ఇనిషియేటివ్ ని సపోర్ట్ చేసుకుంటా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కాలనీ నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క మండలాన్ని నుంచి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో మా చీఫ్ గెస్ట్ ఆఫ్ ఆనర్ గూడెం మహిపాల్ రెడ్డి గారు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. మరి అలానే గూడెం మదన్న గారు కూడా మొత్తం ఈ టూ కే రన్ మొత్తం పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి మా అందరికీ మోటివేషన్ లాగా నిలబడడం జరిగింది. కావున ఈ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము హార్ట్ఫుల్లీ thank you చెప్తూ ధన్యవాదాలు.